అందరికీ నమస్కారం. Vision media, Vision Movie Makers Sridhar గారు నాకు చాలా రోజుల నుంచి మేము friends, almost brothers and brothers లాగా ఉంటాం. ఆయనది రెండో సినిమా అనుకుంటా. ఫస్ట్ ఏ సినిమా స్టార్ట్ చేసే ముందల ఆ సాంగ్స్ అవి వినిపిస్తూ ఉంటారు నాకు. లాస్ట్ టైం అప్పుడు కూడా చెప్పాను, బట్ ఈ సినిమా ఏం చెప్పలా, చెప్పకుండా తీసుకొచ్చి నిజంగా సర్ప్రైజ్, చాలా బాగుంది. నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే ఇవాళ యంగ్స్టర్స్, ఇవాళ పెద్ద సినిమాలు అన్నీ వేరు, బట్ ఇవాళ చిన్న సినిమాలు వచ్చి పెద్ద హిట్స్ అవుతున్నాయి అంటే వాళ్ళలో ఉన్న జీలు, ఆ తపన, ఇవాళ యూత్కి ఏం కావాలి అనేది వాళ్ళకి బాగా నాలెడ్జ్ ఉంది కాబట్టి ఫస్ట్ టీజర్లోనే తెలిసిపోయింది ఈ సినిమా is going to be a big hit. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చూడగానే ఎంజాయ్ చేసాం. టూ మినిట్స్లోనే ఆ టీజర్లోనే చూపించారు, అంటే పంచెస్ అన్నీ పేలినాయి. డెఫినెట్గా ఈ సినిమా శ్రీధర్ అనుకున్నట్టు వాళ్ళ అబ్బాయి ప్రొడ్యూసర్గా, అలానే అమర్ చౌదరి హీరోగా, శైలు హీరోయిన్గా వీళ్ళందరూ తీసిన సినిమా డెఫినెట్గా మంచి సక్సెస్ అయ్యి మంచి లాభాలు వచ్చి ఇంకా పది సినిమాలు తీస్తారు. ఎందుకంటే తపనున్న ప్రొడ్యూసర్, వాళ్ళ మామగారు వెనక బ్యాక్గ్రౌండ్ ఉంది, ఫాదరు బ్యాక్గ్రౌండ్ ఉంది. ఎందుకంటే ఇది ఒక సక్సెస్ వస్తే వాళ్ళకి బూస్ట్ అయ్యి ఇంకా ఎక్కువ సినిమాలు తీసేదానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే దీని మీద బతకాల్సిన అవసరం లేదు, కానీ ఒక ప్యాషన్తో వచ్చారు. ప్యాషన్తో వచ్చిన సినిమా మోరల్గా సక్సెస్ అయితే ఏమవుద్దంటే ఆటోమేటిక్ ఇంకా తీయాలని ఉంటుంది. ఇండస్ట్రీకి ఒక శుభ పరిణామం. డెఫినెట్గా ఈ శ్రీధర్ సాయి వాళ్ళ సినిమాలతో మంచి పెద్ద ప్రొడ్యూసర్గా ఎదుగుతాడని నాకు నమ్మకం ఉంది. I wish the team, entire టీమ్ని ఆల్ the very best. అలానే డైరెక్టర్ గారు కూడా ఫస్ట్ సినిమా అయినా కూడా బాగా చేశారు. నేను అదే చెప్పా, ఫస్ట్ సినిమాలో అన్నీ చూపించడం కాదు, నెక్స్ట్ సినిమా కూడా ఇంతకన్నా ఎక్కువ కష్టపడి ఒక సుస్థిరమైన స్థానం చేసి ఆ కంపెనీ ఏదైతే మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసిందో ఆ కంపెనీతో ఉండి చేస్తే డెఫినెట్గా మీకు వాళ్ళకి బాగుంటుంది. I wish entire team, ఇందులో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ big success for this company. Thank you.